అందరికీ నమస్కారం. నా పేరు శ్రీరామ్ రామకృష్ణ. మాది కొండాపురం గ్రామ పంచాయతీ, చిలుకూరు మండలం, సూర్యాపేట జిల్లా, కోదాడ నియోజకవర్గం. మా ఎమ్మెల్యే శ్రీమతి నలమాద పద్మావతి రెడ్డి గారు. నేను గత 10 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాను. మా తల్లిదండ్రులు వెనకటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాం. గత 2019 జనవరి 24న జరిగిన ఎలక్షన్లో మా సతీమణి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. స్వల్ప మెజార్టీతో మేము అప్పుడు ఓడిపోయాం. నేను డిగ్రీ పూర్తి చేశాను. మా మిస్సెస్ ఇంటర్మీడియట్ అయిపోయింది. మేము గత ప్రభుత్వాలు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. మాకు అవకాశం వచ్చింది సర్పంచ్ చేసి మేము ఎట్లా చేసైనా కొండాపురాన్ని అభివృద్ధి చేయాలనుకున్నాం. అదే ఉద్దేశంతో మేము రాజకీయాలకు రావడం జరిగింది. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఇక వ్యవసాయం జాబ్ రాలేదు. ఇక వ్యవసాయం వైపే దృష్టి మరల్చాం. ఈ లోపల చిన్న చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ చేసుకుంటూ ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి ఏం లేదు. ఇక్కడ మొత్తం అభివృద్ధి కుంటుపడిపోయింది. దానివల్ల మేము చేయాలి, వాళ్ళు అధికారంలో ఉన్న మేమే చేస్తాం, పనులు ఎవరు చేయాలంటే మేము దానికోసం ప్రత్యేకంగా మేము కూడా గెలిచి చూపించాలి. మా ప్రభుత్వం అధికారం లేకపోయినా కూడా మేము అభివృద్ధి చేసి చూపిస్తాం అనే ఉద్దేశంతో మేము రాజకీయాలకు రావడం జరిగింది. మా కొండాపురం గ్రామ పంచాయతీ తాజా మాజీ సర్పంచి వేనేపల్లి సుగుణమ్మ గారు, వాళ్ళు బీఆర్ఎస్ నుంచి గెలిచారు, సర్పంచ్గా వాళ్ళు గెలిచారు మా మీద. వాళ్ళు గెలిచిన కాడి నుంచి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా మేము అన్ని నిధులు తెచ్చాం, ఇన్ని నిధులు తెచ్చామని చెప్పుకోవడమే తప్ప ఇది దరిదాపుగా చాలా వాటికి సీసీ రోడ్లు, డ్రైనేజీలు అంతే మిగిలిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన మరుక్షణమే మా నలమాద పద్మావతి రెడ్డి గారు మా కొండాపురం గ్రామానికి దరిదాపుగా ఒక 20 లక్షల సీసీ రోడ్లు, 10 లక్షలు పెట్టి డ్రైనేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వర్కులు కూడా జరుగుతున్నాయి. 6 గ్యారంటీలు వచ్చేసి మహిళలకి 2500 రూపాయలు ప్రతి నెల అమలు చేస్తామన్నారు, 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపలకి. పోతే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ అందించే స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. తాజాగా గ్యాస్ సిలిండర్ 500కి 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఉచిత కరెంటు బిల్లు 200 యూనిట్లలోపు ఉచిత కరెంటు బిల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు లేని ప్రతి నిరుపేదకి కాలనీలని ప్రవేశపెట్టడం జరుగుతుంది. రైతులకి 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేయడం జరుగుతుంది. అమలు అయితే కంపల్సరీగా అమలు చేస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనదు అంటే మటుకు కంపల్సరీ చేసి చూపిస్తుంది. గత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కానీ కిరణ్ కుమార్ రెడ్డి సార్ ఉన్నప్పుడు కూడా ప్రతి స్కీమ్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది, అమలు చేసింది. ఈ 6 గ్యారంటీలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీగా అమలు చేస్తారు. మా ఎమ్మెల్యే గారికి 315 ఓట్లు ఇక్కడి నుంచి మెజార్టీ తీసుకొచ్చి మేము మా మేడాన్ని అత్యధిక ఓట్లతో 58,000 పైచిలుకు కోవా నియోజకవర్గం ఏర్పడ్డ నుంచి ఇంతవరకు ఆ మెజార్టీ లేదు. అలాంటిది ఈరోజు మా పద్మావతి మేడం గారికి మేము మెజార్టీ తీసుకొచ్చాం మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో. ఈ విధంగా మేము మా మేడం గారికి మా శాయశక్తులు ఈ 6 గ్యారెంటీలు మా మేడం గారు కూడా వచ్చి 2-3 సార్లు మా ఊళ్ళో మీటింగ్ పెట్టి కంపల్సరీ 6 గ్యారెంటీలు అమలు చేస్తామమ్మా అని చెప్పి జనాలలో చైతన్యం తీసుకొచ్చాం. మేడం గారు ఈ 6 గ్యారంటీలు కంపల్సరీ అమలు చేపిస్తా, నేను అధికారంలో రాగానే కళ్యాణ లక్ష్మి ఒకటి ఇవన్నీ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్లైనా ఏవైనా సరే మేము అందించే బాధ్యత మాది అని మా మేడం గారు కంపల్సరీ హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం కాలనీలు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం అని చెప్పి హామీల వాటికే అయిపోయింది తప్ప అది ఎటువంటి అమలు చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కంపల్సరీగా అమలు చేస్తుందమ్మా అని మేడం గారు కూడా ఓటర్లకి మంచిగా ఇక్కడ ఉన్న ప్రజలకి ఆమె నేనున్నా మీకు అనే ఒక భరోసాని ఇవ్వడం జరిగింది. మేడం గారు కష్టపడ్డందుకు మేము మెజార్టీ తీసుకురాగలిగినాం. ఈరోజు తీసుకురాగానే మా మేడం గారు కూడా ప్రతి గ్రామానికి ఇప్పుడు తన వంతుగా ఎమ్మెల్యే నిధుల నుంచి ప్రతి ఊరికి ఒక 10 లక్షలు 5 లక్షల వర్కులు శాంక్షన్ చేపిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హామీలు ఇవ్వడం మటుకే కానీ ఏది చేయలేదు, అంతా అవినీతి అయిపోయింది. అందుకని ఈరోజు జనాలల్లా బీఆర్ఎస్కి ఎటువంటి నమ్మకం లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో ఈరోజు గెలిపించారు జనాలు. రేవంత్ రెడ్డి గారు అంటున్నాడు ఉద్యోగాలు కూడా త్వరలో భర్తీ చేస్తామని అంటున్నారు. మొన్న జరిగిన ఎలక్షన్ అసెంబ్లీలో కంపల్సరీ ప్రకటించాడు. అసెంబ్లీ దాంట్లో కూడా ఇన్ని ఓట్లు అది మన ఉద్యోగాలు కూడా కంపల్సరీ భర్తీ చేస్తా అంటున్నారు. కాబట్టి ఈ పట్టభద్రులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మనకి ఇంకా ఎక్కువ బలం ఉంటుంది, మనం ఏ పని చేసినా ముందుకు సాగడానికి అది అదిగా ఉంటుంది. ప్రభుత్వం ఏర్పడగానే నర్సింగ్ ఉద్యోగాలను కూడా ఎంపటే ఫిలప్ చేయడం జరిగింది. కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా రిజల్ట్ వచ్చి అట్లా ఆగిపోయినా కూడా వాటిని కూడా ఎంపటే రేవంత్ రెడ్డి గారు తీసుకొని ఎంపటే చేయడం జరిగింది. వాళ్ళకి మా సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నదే పనిగా ప్రతి పని మీద ప్రతి శాఖ మీద అన్ని విధాలుగా దృష్టి పెట్టి అన్నిటినీ అభివృద్ధి చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. కంపల్సరీగా నెక్స్ట్ వచ్చే ఎంపీ ఎలక్షన్లలో కూడా మేము కాంగ్రెస్ పార్టీకి ఇక్కడి నుంచి అత్యధిక మెజార్టీ రావడానికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. రేపు జరగబోయే సర్పంచ్ అయినా, ఎంపీడీసీ ఎలక్షన్లైనా, సొసైటీ ఎలక్షన్లైనా, ఏ ఎలక్షన్లలో జెడ్పీటీసీ ఎలక్షన్లలో అయినా సరే, ఏ ఎలక్షన్లోనైనా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ప్రత్యేకంగా మా కొండాపురం గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్లాట్లు పంచేయడం జరిగింది. ప్రతి నిరుపేదకి ఇల్లు లేని, ఖాళీ కాలనీ చోటు లేని ప్రతి వారికి కూడా కాలనీ చోటు ప్రకటించడం జరిగింది. కానీ అక్కడ ఇంతవరకు ఎవరి సొంతంగా ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నమ్ముకొని ఇల్లులు కట్టుకోవచ్చు అని ఎంతోమంది అనుకున్నారు. కానీ ఎవరు వాళ్ళు ఆ ప్రభుత్వం ఇల్లులు శాంక్షన్ చేయక చాలామంది వాళ్ళ సొంతంగా అప్పులు చేసి కట్టుకున్నారు. రేపు వచ్చే కాలనీలు కంపల్సరీగా నిరుపేదలకి, ఇల్లులు లేని వాళ్ళకి వీళ్ళందరికీ ఇప్పించి, ఊళ్ళో డ్రైనేజ్ కొరత కొంచెం ఉంది, వాటర్ ఇప్పుడు మెయిన్ సమ్మర్ వాటర్ ఫెసిలిటీ బాగా ఇబ్బందిగా ఉంది. ఆ వాటర్ది కూడా మేము మా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మాకు ఒక బోరు శాంక్షన్ చేశారు ఊరికి. ఆ బోరు ఎమ్మెల్యే గారు మాకు బోర్ శాంక్షన్ చేశారు. ఆ బోరు కూడా వేసి జనాలకి ఎటువంటి నీటి ఇబ్బంది లేకుండా, నీటి కొరత లేకుండా చేస్తాం. వచ్చిన ప్రతి నిధులను కూడా కొండాపురానికి సమగ్రంగా సద్వినియోగం చేస్తాం. ఈరోజు వాళ్ళు గెలిచిన తర్వాత ఏదో అట్లా పేపర్లలో, టీవీలలో మేము ప్రజలకు అందుబాటులో ఉంటున్నామన్న తప్ప ఎక్కడ అందుబాటులో లేరు కాబట్టి జనాలకు తెలుసు. అందుకనే ఈరోజు ప్రత్యేకంగా మనకి సేవ చేసే వాళ్ళు కావాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారిని జనాలు అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించడం జరిగింది. ఒక రానున్న సర్పంచ్ ఎలక్షన్లో నాకు అవకాశం ఇచ్చినా, మా మిస్సెస్కి అవకాశం ఇచ్చినా కూడా కంపల్సరీ మేము అత్యధిక మెజార్టీతోనే ఇక్కడ గెలిచి మా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారి ఆశీస్సులతోని కంపల్సరీగా మేము గెలుస్తాం అన్న నమ్మకం మాలో ఉంది. గెలుస్తాం, మేము కంపల్సరీగా కొండాపురానికి సేవ చేస్తాం. మా కొండాపురం గ్రామ పంచాయతీని కంపల్సరీగా నెంబర్ 1 గ్రామ పంచాయతీగా నిలబెడతాం. మునుగోడు నియోజకవర్గంలో బాగా బెల్ షాపుల వల్ల జనాలు బాగా ఇక్కడ కూడా మా దగ్గర కూడా బెల్ షాపుల వల్ల ఏమవుతుందంటే 24 గంటలు మద్యం దొరకడం వల్ల తాగి చాలామంది యువత చెడిపోతుర్రు. అదే బెల్ షాపులు లేకుండా వైన్ షాపుల కాడికి పోయి తెచ్చుకోవాలంటే కొద్దిగా టైం పట్టుద్ది వాళ్ళకి. ప్లస్ మార్నింగ్ 10 కానీ తీయరు కాబట్టి తర్వాత కూడా దొరకదు కాబట్టి తాగకుండా ఉండి ఆరోగ్యాలు ఖరాబ్ కాకుండా ఉంటాయి. సరే, ఈ విషయాన్ని మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. వారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మేము నడుచుకోవడానికి సిద్ధంగా ఉంటాం. అంటే ఇక్కడ మేము అంటే మా జనాలకి ఇప్పటి నుంచే ఏం ప్రచారం చేస్తున్నాం అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వాళ్ళు ఏదో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వైపు నుంచి రోడ్లు పోసుకోవడం ఈ విధంగా చేశారు. ఏదున్నా మేము చేయము మీకు అది ఇదని అన్నారు. కానీ మాకు అలాంటిది ఏమి ఉండదు. మా కొండాపురం గ్రామ ప్రజలందరూ మా ప్రజల వారిగానే భావిస్తాం. ఏ బజార్న సీసీ రోడ్లు లేకపోయినా, కాలువలు డ్రైనేజీ లేకపోయినా, ఈవెన్ పింఛన్ల విషయంలో అయినా, రేపు మేడం దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్ ఇలాంటివి ఏవి ఉన్నా సరే మేము మీకు అందుబాటులో ఉంటామని చెప్పి వారికి హామీ ఇస్తాం కంపల్సరీగా. గత ప్రజాపాలనలో అంటే 6 గ్యారెంటీల స్కీముల్లో కాకుండా ఎక్కువ శాతం జనాలలో ఇందిరమ్మ ఇల్లు, పోతే పింఛను, ఈ మహిళలకి 2500 రూపాయలు ప్రతి నెల కావాలనేది వాటి మీద ఎక్కువ గృహ ఆర్థిక సాయం, గృహజ్యోతి, గృహలక్ష్మి వచ్చింది. రేషన్ కార్డు, వైట్ రేషన్ card గత ప్రభుత్వం వైట్ రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వలే. కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం అని ఇవ్వలే. కానీ ఈ ప్రభుత్వం మేము మొన్న ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల ప్రజాపాలన తీసుకునేటప్పుడు మేము దగ్గరుండి అవి ఫిలప్ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి ప్రజాపాలనలో మేము దరఖాస్తులు తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా రేషన్ కార్డు ఎక్కువ ప్రిపేర్ చేశారు. కంపల్సరీగా మా ప్రభుత్వం రేషన్ కార్డులను అమలు చేస్తుంది. రేషన్ కార్డులు అందరికీ ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తాం. రేషన్ కార్డులైనా, ఈ కాలనీ ఇందిరమ్మ ఇళ్ళైనా, 500 గ్యాస్ సిలిండర్ ఇవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ప్రతి ఒక్క రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుద్ది. ప్రతి ఒక్క రాష్ట్రానికి కూడా ఎక్కువ మొత్తంలో నిధులు ఇవ్వగలుగుతారు, చేయగలుగుతారు. మనం మన ప్రీతమ నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలి అందరం. ప్రతి ఒక్క ఓటర్లు కూడా రేపు జరిగే ఎంపీ ఎలక్షన్లల్లో ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పక్షాన్ని నిలబడి మనం 100% కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం, మనం గెలిపించుకుందాం. ఆల్రెడీ మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం స్టార్ట్ అయింది. ఓటర్లు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో గత 10 సంవత్సరాల క్రితం మనం ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ అందించింది. ప్రతి ఒక్కటి ఇందిరమ్మ ఇండ్లు గత 10 సంవత్సరాల క్రితమే ఉన్నాయి తప్ప ఈ 10 సంవత్సరాల నుంచి ఎటువంటి కాలనీ ఇల్లు కానీ ఎటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ పంచకుండా ఎవరికి నిరుపేదలకు ఎవరికి ఇవ్వకుండా చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటర్లు ఆలోచించండి. వాళ్ళు ఇచ్చే ఈరోజు ఇస్తారు, వాళ్ళు ఇచ్చే డబ్బులు, వాళ్ళు ఇచ్చే మద్యం ఏది మనకి అక్కడికి రాదు. మనకి కనీస స్థాయిలో అవసరాలు ఉండాలంటే కూడు గూడు గుడ్డ కంపల్సరీగా ఉండాలి. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఎంపీ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ప్రతి ఎన్నికలలో కూడా మీరు కాంగ్రెస్ పక్షాన నిలబడండి. ప్రతి ఒక్క సంక్షేమ పథకం మీ ఇంటికి అందుద్ది. అంటే డబ్బులు తీసుకొని మనం ఓటేయటం వల్ల వాళ్ళు ఏమంటారంటే మీకు మాకు పుణ్యానికి వేసిరా, మీరు డబ్బులు తీసుకొని వేసిరా అనే స్థాయిలో మాట్లాడతారు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం పేదల రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యమే. ఇందిరమ్మ రాజ్యం సాధించాలి. మనం ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పరచుకుందాం, అభివృద్ధి చేసుకుందాం, దేశాన్ని రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం. నేను ఫైనల్గా చెప్పుకోదలుచుకుంది ఒకటే, రాష్ట్రమైనా దేశమైనా ఏదైనా సరే అభివృద్ధి చెందాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడాలని వేడుకుంటున్నాను.